అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. రెండు మూడు గంటల్లో శ్రీవారి దర్శనం, ttd కీలక నిర్ణయం. డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వదర్శనానికి వచ్చే భక్తులకు రెండు నుంచి మూడు గంటల్లోగా దర్శన భాగ్యం కల్పించేలా చర్యలు తీసుకోవాలని ttd నిర్ణయించింది. ttdలో పనిచేస్తున్న అన్యమత ఉద్యోగులను ప్రభుత్వానికి అప్పగించనుంది. ఈ మేరకు ttd చైర్మన్ బిఆర్ నాయుడు అధ్యక్షతన జరిగిన ధర్మకర్తల మండలి సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. బిఆర్ నాయుడు తన తొలి సమావేశంలోనే సామాన్య భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించేలా చర్యలు చేపట్టారు. ఉదయం పదిన్నర గంటలకు ప్రారంభమైన సమావేశం మధ్యాహ్నం మూడున్నర గంటలకు వరకు సుదీర్ఘంగా కొనసాగింది. అజెండాలోని ఎనభై అంశాలను పరిశీలించి సభ్యులు నిర్ణయాలు తీసుకున్నారు. గత ఐదేళ్లలో పాలక మండలి తీసుకున్న నిర్ణయాలను పునఃసమీక్షించి కొన్నిటిని రద్దు చేశారు. సమావేశ వివరాలను బిఆర్ నాయుడు మీడియాకు వెల్లడించారు. శ్రీనివాస సేతు వంతెనకు గరుడవారధిగా నామకరణం చేయాలని నిర్ణయించినట్లు ఆయన తెలిపారు. తిరుమల డంపింగ్ యార్డులోని చెత్తను మూడు నెలల్లో తొలగిస్తామని చెప్పారు. తిరుమలలో రాజకీయం మాట్లాడకుండా చర్యలు తీసుకుంటాం. ప్రైవేటు బ్యాంకుల్లోని నగదును ప్రభుత్వ బ్యాంకుల్లోకి బదలాయిస్తాం. శారదాపీఠం లీజు రద్దు చేసి స్థలాన్ని స్వాధీనం చేసుకుంటాం. పర్యాటకం ద్వారా దర్శన టికెట్లను పూర్తిగా రద్దు చేస్తున్నాం. నూతనంగా నిర్మిస్తున్న ముంతాజ్ హోటల్ అనుమతులు రద్దు చేస్తున్నాం. అలిపిరిలో టూరిజం కార్పొరేషన్ ద్వారా దేవలోకకు కేటాయించిన ఇరవై ఎకరాల భూమిని వెనక్కి తీసుకొని ttdకి ఇచ్చేలా ప్రభుత్వాన్ని కోరుతాం. తిరుపతి ప్రజలకు ప్రతి నెల మొదటి మంగళవారం దర్శనానికి అవకాశం కల్పిస్తామని బిఆర్ నాయుడు పేర్కొన్నారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.